హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా. మీ అందరు కూడా మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదైతే Friday వ్లాగు. Friday రోజు అయితే నేను పొద్దుగాలే లేచిన. Friday కదా, దీపం పెట్టుకోవాలని చెప్పేసి ఫస్ట్ అయితే నేను రెగ్యులర్గా బీట్రూట్ జ్యూస్ తాగుతాను కదా, అందుకోసమని నేనైతే ఫస్ట్ బీట్రూట్ జ్యూస్ అయితే తయారు చేసుకుంటున్నా. నేను రెగ్యులర్గా బీట్రూట్ జ్యూస్ అయితే క్యారెట్, బీట్రూట్ అలాగే ఉసిరికాయ వేసుకునేదాన్ని. ఈరోజైతే నాకు ఉసిరికాయ లేదు ఆ రోజు నా దగ్గర, అందుకోసమని కీరా దోసకాయ యాడ్ చేద్దామని నేనైతే కొంచెం ట్రై చేద్దాం ఎలా ఉంటుందని చెప్పేసి కీరా దోశ అయితే యాడ్ చేశాను. టేస్ట్ అయితే ఎలా ఉంటుందో చూడాలి. ఇప్పుడైతే అవన్నీ వేసి వాటర్ వేసుకొని మిక్సీ అయితే పట్టుకున్నా. ఇంకా దాన్ని స్ట్రెయిన్ అయితే చేస్తున్నాను అనమాట. బీట్రూట్, క్యారెట్ ఇవన్నీ ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టడం ఈజీగానే అయిపోతుంది, కానీ ఇప్పుడు దీన్ని స్ట్రెయిన్ చేయడమే చాలా టైం తీసుకుంటుంది అనమాట. ఎందుకంటే అది చిన్న స్ట్రెయినర్ కదా, జాలి, సో టైం అయితే ఎక్కువ తీసుకుంటుంది. ఇప్పుడు వెరైటీగా టేస్ట్ చేద్దామని చెప్పేసి కీరదోస యాడ్ చేశాను కదా, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
ఇంకా చూడండి, గ్లాస్ జ్యూస్ వేసుకున్నా. ఇప్పుడు నేను దీన్ని తాగాలన్నమాట. ఎట్లుందో టేస్ట్ చేద్దాం. బ్లాక్ కీర దోసకాయ వేసిన కదా, అంత బాగాలేదు, కొంచెం ఫ్లేవర్ ఎలాగో ఉందన్నమాట. బట్ తప్పదు, తాగాక ట్రై చేస్తా. ఇంతకుముందు నేను ఆమ్లా వేసి ఉంటుంది, అది తాగినప్పుడు బాగుంటుండే, కానీ ఇప్పుడు ఆమ్లా దొరకట్లేదు. సో ఇక కీర దోసకాయ యాడ్ చేసిన, ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దామని, కానీ నాకు నచ్చట్లేదు.
కీర దోసకాయ అసలు జ్యూస్ ఎలా తాగుతారో ఏమో కానీ చాలా కష్టంగా ఉంది. ఆ ఫ్లేవర్ కొంచెం నాకైతే నచ్చలేదు, డిఫరెంట్గా అనిపించింది. కానీ ఇంక ఎట్లాగో చేశాను కదా, వేస్ట్ చేయడం ఎందుకని బలి మీదకైతే తాగాను. మొత్తం మీద కంప్లీట్ అయితే చేసేసాను. చూడండి, అమ్మో అసలు కీర దోసకాయ జ్యూస్ అయితే నేనైతే తాగలేను బాబాయ్. నాకు అంటే ఉత్తి తింటాను కానీ ఇలా జ్యూస్లలో వేసుకొని తాగితే అయితే కొంచెం కష్టంగా ఉంది. అసలు ఇంకా ఇంకోసారి ట్రై చేయొద్దు అనిపించింది. దాని బదులు ఉత్తది తినడం బెటర్ అనిపించింది. ఇంకా నా జ్యూస్ తాగడం అయితే అయిపోయింది. ఇంకా నేనైతే ఇంట్లో పనులు చేయడం అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా జ్యూస్ తాగేసి మిగతా పనులు అయితే స్టార్ట్ చేసుకుంటా. ఇప్పుడైతే నేను ఫస్ట్ ఇల్లు అయితే ఊడ్చి తుడుస్తున్నా. ఇంకా హాలిడేస్ కదా, పిల్లలు అయితే ఇంట్లోనే ఉన్నారు, పడుకున్నారు, వాళ్ళైతే లేవట్లేదు. ఇంకా వాళ్ళు పైన బెడ్ మీద పడుకొని ఉంటే నేనైతే కింద నుంచి ఇల్లులన్నీ ఊడ్చుకొని వస్తున్నా. ఎందుకంటే ఇంకా వాళ్ళు లేట్గా లేస్తున్నారనమాట. ఇంకా అప్పటిదాకా ఇల్లులు ఊడ్చడం తుడ్చడం లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా నేనైతే ఇంకా వాళ్ళు లేవక ముందుకే ఫస్ట్ అయితే ఇల్లు ఊడ్చి తుడుస్తున్నా అనమాట. ఇంకా Friday కదా, అందుకని చెప్పేసి తొందర తొందరగా పనులు అయితే కంప్లీట్ చేసుకుంటున్నా. హాలిడేస్ వచ్చాయి కదా, మీరందరూ మీ అమ్మ వాళ్ళ ఇంటికి ఊర్లలోకి వెళ్ళారా అనేది కామెంట్ చేయండి. నేనైతే ఇంకా వెళ్ళలేదు, వెళ్ళాలి.
కొంచెం లేట్ అవుతుంది అనమాట. ఎందుకు లేట్ అవుతుంది ఏంటి అనేది నేను కమింగ్ వీడియోస్లో చెప్తాను. ఇంకా ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళట్లేదు, నాకు ఇంకో 1 వీక్ అట్లా పడతట్టుంది. సో మా పిల్లలకైతే May 1 నుంచి హాలిడేస్ వచ్చాయి. ఇంకా అందరికీ మామూలుగా 21 నుంచో 12th నుంచో వచ్చినాయి అనుకుంటా, ఏప్రిల్ 20 నుంచి అనుకుంటున్నా. కానీ మా పిల్లలకి May 1 నుంచే వచ్చినాయి. కానీ ఇంకా అసలు మేము ఎప్పుడైనా హాలిడేస్ రాగానే వెళ్ళిపోయే వాళ్ళం. కానీ ఈసారి అయితే మా వారు వద్దంటున్నారు, అందుకే వెళ్ళట్లేదు. కానీ వెళ్తాము, లేట్గా వెళ్తాం అనమాట. మా పిల్లల స్కూల్ కూడా లేట్గా అయితే స్టార్ట్ అవుతుంది కదా, అందుకని లేట్గా వెళ్తాము. నేను ఇల్లు ఊడ్చి తూడ్చేలోపు మా పిల్లలు అయితే లేసారు. ఇంకా morning breakfast ఏమో నేను ఇడ్లీ చేసిన అనమాట. ఇంకా వాళ్ళు లేసిరు కదా అని చెప్పేసి ఇడ్లీ పొయ్యి మీద పెట్టేసిన అయిపోయినాయి. ఇంకా ఇడ్లీలోకి పల్లి చట్నీ చేశాను. ఇంకా మా పిల్లలకైతే పెట్టిస్తున్నాను. చూడండి, ఇడ్లీ కూడా మంచిగా సాఫ్ట్గా రెడీ అయిపోయాయి. ఇంకా మా పిల్లలు లేచి బ్రష్ అయితే వేసుకున్నారు. నేను వాళ్ళకి టిఫిన్ అయితే పెట్టించిన, తింటున్నారు. చూడండి, హాలిడేస్ ఉన్నప్పుడు అంతే తింటారు, లేనప్పుడు అంతే. ఇప్పుడు ఇంటి దగ్గరే ఉన్నారు కదా నాన్న, కొంచెం ఒక ఇడ్లీ ఎక్స్ట్రా వేసుకోండి అంటే అసలు వేసుకోరండి. 3 అంటే 3 ఇడ్లీలే తింటారనమాట. సో ఇంకా అలా అనమాట. నేనేమో ఇంటి దగ్గరే ఉన్నారు కదా, నెమ్మదిగా కూర్చొని తినండి, ఎంత లేట్ అయినా పర్లేదంటే అసలు వాళ్ళు వినరు. ఇంకా చూడండి, పిల్లలకి ఇడ్లీ పెట్టించిన తర్వాత నేనైతే స్నానం చేసుకొని వచ్చి రెడీ అయిపోయాను. ఇంకా దేవుడికి దీపం పెట్టుకుందామని.
నేను రెగ్యులర్గా Friday రోజు గడపకి పసుపు రాసి బొట్లు పెడతాను కదా బియ్యం పిండితో. నాకు ఇలా పెడితేనే మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుందండి, పూజ మంచిగా కంప్లీట్ అయినట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకే ఇన్ కేసు ఎప్పుడైనా గడపకి బొట్లు పెట్టలేదనుకోండి, ఇంకా ఆ రోజు ఎందుకు అంత బాగా అనిపించదు. అందుకని నేను కంపల్సరీ ప్రతి Friday ఇలానే గడపకి పసుపు రాసి బియ్య పిండితో ముగ్గులు వేసుకొని అట్లాగే కుంకుమతో బొట్లు పెట్టుకుంటాను అనమాట. ఇలా చేస్తే ఇంట్లో మనసుకు ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంటుంది. సో ఇంకా నేనైతే రెగ్యులర్గా అలానే చేస్తూ ఉంటాను ఎవ్రీ Friday. చూడండి, ఇంకా అక్కడ గడపకైతే పూజ అంటే ఇట్లా పూజించడం అయితే అయిపోయింది. ఇంకా దేవుడి దగ్గరికి వచ్చి పూలతో అలంకరించుకొని దేవుడికి అయితే దీపం అయితే పెట్టుకుంటున్నా.
మీరు కూడా ఇలా ఫ్రైడేస్ గడపకి పూజ చేసుకుంటారా అనేది కామెంట్ చేయండి. అంటే గడప కడిగి బొట్లు పెట్టడం అలాంటివి చేస్తారా అనేది కామెంట్ చేయండి. నేనైతే చేసుకుంటాను ఇలా ఎవ్రీ Friday, నాకు వీలైనప్పుడైతే కంపల్సరీ చేసుకుంటాను. నాకు అలా చేసుకుంటేనే మంచిగా పూజ కంప్లీట్ అయినట్టయితే అనిపిస్తుంది అనమాట. సో చూడండి, పూజ ఎంత కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే దేవుడికి హారతి ఇచ్చి దండం అయితే పెట్టుకుంటున్నాను. దేవుడికి అయితే నేనైతే ఒకటే మొక్కుకుంటున్నా, ఏంటంటే నా యూట్యూబ్ ఛానల్ తొందరగా సక్సెస్ అవ్వాలని చెప్పేసి. అంటే ప్రతిసారి ఇలానే మొక్కుకుంటున్నాను, కానీ అసలు ముందుకెళ్ళట్లేదు, ఎందుకో ఏం అర్థం కావట్లేదు అనమాట. అసలు అంటే లోపం ఎక్కడుందో నాకైతే తెలియట్లేదు. మీకు ఎవరికన్నా తెలిస్తే నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, ఇంకా ఎలా చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేది. సో మీకు ఎవరికైనా తెలిస్తే అంటే ఇంకా ఎలాంటి వీడియోస్ పెట్టాలి ఏంటి అనేది తెలిస్తేనైతే కంపల్సరీ కామెంట్ చేయండి. నేనైతే అలాగే పెట్టడానికి ట్రై చేస్తాను. నా వీడియోస్ తొందరగా అంటే నా యూట్యూబ్ ఛానల్ తొందరగా సక్సెస్ అవ్వాలని అయితే నేను కోరుకుంటున్నా. మీ అందరు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఇంకా నేను దీపం పెట్టుకున్న తర్వాత నేనైతే వంట చేయడం అంటే ఫస్ట్ అయితే టీ తాగాను. ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి టీ అయితే తాగాను. టీ తాగి వంట చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నా. మామూలుగా అయితే పిల్లలు స్కూల్ ఉన్నప్పుడు నేను పొద్దుగాలనే వంట చేసేదాన్ని. ఇంకా ఇప్పుడు వాళ్ళు ఇంటి దగ్గరనే ఉంటున్నారు కదా, morning breakfast పూజ ఇదన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే మధ్యాహ్నం లంచ్ చేస్తున్నాను, అంటే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈరోజైతే లంచ్లోకి నేను టమాటా పచ్చడి అలాగే బీనీస్ టమాటా కర్రీ అయితే చేస్తున్నా. ఇంకా మా పెద్దోడిని వెల్లుల్లిపాయలు పొట్టు తీద్దురా నాన్న, నాకు కొంచెం హెల్ప్ చేయంటే వచ్చి చేస్తున్నాడు. చూడండి, నేను టమాటాస్ కట్ చేస్తుంటే ఎల్లిపాయల పొట్టు అయితే తీసిస్తున్నాడు. ఇంకా వంట చేయడం అదంతా కంప్లీట్ అయిపోయింది. టమాటా పచ్చడి అని చెప్పాను కదా, ఇంకా అక్కడ కిచెన్ బండ మీద అంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. నేను వెజిటేబుల్ అక్కడే నిలబడి కట్ చేసుకుంటా, ఇంకా కింద కూర్చొని అలా కట్ చేయడం ఏం చేయను. అక్కడే నించొని ఒక అంటే చాప్ బోర్డు ఉంటుంది కదా, దానిపైన కట్ చేసుకుంటాను అనమాట. ఇంకా కట్ చేసి వంట అంతా అయిపోయిన తర్వాత నేను అక్కడ క్లీన్ చేస్తాను. సో చూడండి, టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. అంటే పొయ్యి మీద వేసేసాను. ఇంకా ఈలోపు కిచెన్ అదంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా అది టమాటాలు ఉడకడానికి టైం పడుతుంది కదా, ఇంకా మూత పెట్టేసి సిమ్లో పెట్టేశాను. ఈ లోపు అది నెమ్మదిగా అవుతుంటుంది. ఇంకా నేను గిన్నెలు కూడా తోమేచ్చు అని చెప్పేసి ఇంకా గిన్నెలన్నీ అయితే తోమేస్తున్నాను. ఇంకా ఇలా వంట చేస్తూ ఒక పక్క ఇంకా గిన్నెలన్నీ తోమేస్తున్నాను అనమాట. ఇంకా రెండు పనులు ఒకేసారి అయిపోతాయి కదా. ఇంకా వంట మొత్తం కంప్లీట్ అయినాకనే చేయాలి అంటే ఒక్కొక్కసారి ఇంకా లేట్ అవుతుంది అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా పక్కన పెట్టేసి నేను గిన్నెలన్నీ తోమేస్తున్నా. టిఫిన్స్ చేసామంటే అసలు గిన్నెలు అయితే ఎన్ని పడి ఉంటాయో సింకులో. మామూలుగా అన్నం కూర ఒకటి వండేస్తే ఇంత అనిపించదు. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తే కంపల్సరీ ఎన్ని గిన్నెలు ఉంటాయి కదా. ఇంకా ఇడ్లీ చేసినామంటే ఇంకా ఎక్కువ ఉంటాయి. సో ఇవన్నీ తోమేసరికి నాకైతే చాలా టైం పడుతుంది అనమాట. కంపల్సరీగా అన్నీ ఎప్పటికప్పుడే తోముకోవాలి కదా. ఎప్పుడన్నా బద్దకించి సాయంత్రం ఇట్లా తోముకుందాంలే అనుకుంటే ఇంకా సింక్ అంతా నిండిపోయి గిన్నెలన్నీ ఎక్కువైపోతాయి. ఇంకా అప్పుడు ఇంకా టైం ఎక్కువ తీసుకుంటుంది కదా. సో అందుకని ఎప్పటికప్పుడు తోమేద్దామని తోమేసిన. గిన్నెలన్నీ తోమేలోపు ఇంకా టమాటా కూడా ఉడికిపోయినా అది చల్లారిపోయింది అనమాట. మధ్యలో ఉడికిపోతే నేనైతే గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టిన అనమాట. ఇంకా చల్లారిపోయినాయి. ఇప్పుడైతే నేను అవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే పట్టుకుంటున్న సాల్ట్ వేసుకొని. ఈ టమాటా పచ్చడి చేసేదంతా నేనేం ప్రాసెస్ అయితే ఏం చూపించట్లేదు. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, ఈసారి నేను కంపల్సరీ మళ్ళీ చేసి మీకు వీడియో పెడతాను. ఇంకా వంట చేయడం అదంతా అయిపోయింది. వంట చేస్తూ గిన్నెలు తోముతున్నప్పుడే ఇంకా మధ్యలో మిషన్లో బట్టలు వేసి ఉంటున్నాను అనమాట. ఇంకా అవన్నీ అయిపోయింది. ఈలోపు వంట చేసి గిన్నెలన్నీ తోమేసరికి బట్టలు కూడా అయిపోయినాయి. ఇంకా అవి అయిపోతే తీసి ఎండేస్తున్నా.
వంట చేసేటప్పుడే బట్టలు వేసిన చెప్పిన కదా, ఇంకా మా పిల్లలకి చెప్పిన అనమాట, వెళ్ళి బట్టలు తీసి ఎండైపోయినాను అంటే ఒక్కొక్కసారి మంచిగా వింటారు చెప్పిన పని, ఒక్కొక్కసారి అయితే అసలు వినరండి. ఇంకా టీవీ చూస్తూ ఏదో లోకంలో ఉంటారనమాట. ఇంకా నేను చెప్పింది కూడా పట్టించుకోరు. ఇంకా వీళ్ళు చేస్తట్లేరలే అని చెప్పేసి నేనే వచ్చి ఇక తీసి ఎండేస్తున్నా. ఒక్కొక్కసారి అయితే మంచిగా వింటారు చెప్పగానే సరే అని ఇద్దరు పంచుకొని, నువ్వు ఈ పని చేయి నేను ఆ పని చేస్తా, నేను ఎండేస్తా నువ్వు క్లిప్స్లు పెట్టరా అని చెప్పేసి ఇద్దరు అట్లా షేర్ చేసుకుంటారు అనమాట. పని చేస్తారు. కానీ ఆ రోజు ఏందో చేయలేదు. ఇంకా నేనైతే బట్టలు ఎండేసిన. అది ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అయితే నేను చాయ్ పెట్టుకుంటున్నా. చాయ్ పెట్టుకొని తాగినాక ఇంకా కాసేపు కూర్చొని అంటే బట్టలు ఎండేసి ఉంటుంది కదా, అంత ముందు కూడా బట్టలు చాలా ఉండే, అవన్నీ తీసుకొచ్చి మడతేస్తున్నా అనమాట. చూడండి బట్టలు అయితే చాలా అయినాయి. ఇంకా కుర్చీ మీద వేసి వేసి ఇంక ఎక్కువైపోయినాయి అనమాట. ఇట్లనే ఉంచితే ఇంకా ఎక్కువైపోతాయి అని చెప్పేసి ఇంకా నేను ఎట్లనో అట్లా ఓపిక తెచ్చుకొని బట్టలన్నీ అయితే మడత పెడుతున్నా. మీరు కూడా ఇంతేనా, బట్టలన్నీ తీసుకొచ్చి ఎప్పటికప్పుడు అలా కుర్చీ మీద వేస్తూ ఉంటారా అనేది కామెంట్ చేయండి. నేనైతే ఒక్కొక్కసారి ఇలాగే చేస్తూ ఉంటాను అనమాట. చాలా ఎక్కువ అయినాక అమ్మో ఇవి ఇంకా ఎక్కువైతాయి అని చెప్పేసి ఇంకా అప్పుడు మడత పెడుతుంటాను అనమాట. అదేందో కానీ ఇంట్లో అంత పని చేస్తాం, బట్టల కాడికి వచ్చేసరికి ఆ తర్వాత మడత పెడతాంలే అనిపిస్తుంది. నాకైతే అప్పుడప్పుడు ఇట్లాగే అనిపిస్తుంది, మీకు కూడా ఇట్లనే అనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. చూడండి ఇంకా అన్నీ ముందటేసుకొని నేనైతే మడత పెడుతున్నాను. ఫ్రెండ్స్ ఇంకొక విషయం ఏంటంటే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ కూడా చేయట్లేదు. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఏంటి నచ్చిందా నచ్చలేదా అనేది కామెంట్ అయితే చేయండి. అట్లానే నచ్చినట్లయితే లైక్ కూడా చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మీరు అలా షేర్ చేసి సపోర్ట్ చేస్తేనే నాకు ముందుకు వెళ్ళడానికి చాలా యూజ్ అవుతుందన్నమాట. నాకు కూడా మంచి మంచి వీడియోస్ తీయాలనిపిస్తుంది. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye.